Welcome to New TV Telugu. ఏపీలో వాలంటీర్ల వ్యవస్థ సస్పెన్స్ కు ప్రభుత్వం తెరదించింది. వాలంటీర్ల కొనసాగింపుపై ప్రభుత్వం నుంచి క్లారిటీ వచ్చేసింది. అలాగే వాళ్ళ జీతాల పెంపుపైన క్లారిటీ ఇచ్చింది ఏపీ ప్రభుత్వం. అసెంబ్లీలో వాలంటీర్ల వ్యవస్థపై మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి కీలక ప్రకటన చేశారు. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానమిస్తూ వాలంటీర్ల వ్యవస్థ, జీతాల పెంపుపై తేల్చి చెప్పారు.
ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల వ్యవస్థ కొనసాగుతుందా లేదా అనేది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అంశంపై ఒక సస్పెన్స్ నెలకొంది. జూన్ నెలలో పింఛన్లు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులతో పంపిణీ చేయించడంతో వాలంటీర్ల వ్యవస్థను ప్రభుత్వం కొనసాగించే అవకాశం లేదనే చర్చ గట్టిగానే జరిగింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, కొందరు మంత్రులు మాత్రం వాలంటీర్ల వ్యవస్థపై అధ్యయనం చేసి త్వరలోనే మంచి నిర్ణయం తీసుకుంటామని అన్నారు. కానీ ప్రభుత్వం మాత్రం ఈ అంశంపై క్లారిటీ ఇవ్వలేదు. దీంతో కొంత కన్ఫ్యూజన్ కొనసాగుతోంది. అయితే ఇప్పుడు ఏపీ ప్రభుత్వం వాలంటీర్ల వ్యవస్థపై అసెంబ్లీలో క్లారిటీ ఇచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయాల పరిధిలోని వాలంటీర్లకు వేతనాలు పెంచే ప్రతిపాదన ప్రభుత్వం దగ్గర ఉందని క్లారిటీ ఇచ్చారు. మంగళవారం అసెంబ్లీ సమావేశాలకు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు హాజరు కాలేదు. ఈ క్రమంలో వైఎస్ఆర్సీపీ దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అంతకుముందు సభకు నివేదించిన ప్రశ్నకు ప్రశ్నోత్తరాల సమయంలో ప్రభుత్వం తరపున సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి సమాధానమిచ్చారు. వాలంటీర్లకు వేతనాలు పెంచే ప్రతిపాదన ఉందన్నారు. అంతేకాదు, రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతున్నట్లు ప్రకటించారు. దీంతో వాలంటీర్ల వ్యవస్థపై ప్రభుత్వం క్లారిటీ ఇచ్చినట్లు అయింది. మరోవైపు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నిలిపేసిన ఎస్సీలకు సంబంధించిన పథకాలన్నీ తిరిగి ప్రారంభిస్తామని మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి అన్నారు. ఎస్సీ కార్పొరేషన్ ద్వారా రుణాలు, బెస్ట్ స్కూల్స్ వంటి పథకాలను మళ్లీ అమల్లోకి తీసుకొస్తామని అసెంబ్లీలో తెలిపారు. గత ప్రభుత్వం ఎస్సీ ఉప ప్రణాళిక నిధుల్ని మళ్లించిందని, భవిష్యత్తులో ఇలా జరగకుండా కఠిన చట్టాలు తీసుకురావాలని శాసనసభ్యులు ప్రభుత్వాన్ని కోరారు. గత ప్రభుత్వంలో నిధుల మళ్లింపునకు కారణమైన వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలన్నారు. సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి సమాధానమిచ్చారు. ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని, వారికి జీతాలు పెంచే ప్రతిపాదన కూడా ఉందని ప్రకటించడం ఈ సస్పెన్స్కి తెరదించినట్టయింది. అయితే వాలంటీర్ల విషయంలో మరికొన్ని విషయాలపై ఇంకా సందిగ్ధంలోనే వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తే ప్రస్తుతం వాలంటీర్లుగా ఉన్న వారి పరిస్థితి ఏంటి, రాజీనామా చేసిన వాళ్ళ సంగతి ఏంటి, కొత్త వారిని ఈ విధుల్లోకి తీసుకుంటారా అనే ప్రశ్నలపై ఇంకా పూర్తి క్లారిటీ లేదు. అలాగే వాలంటీర్లకు ఎలాంటి విధులు కేటాయిస్తారన్నది తేలాల్సి ఉంది.